వృద్ధురాలి మెడలో చైన్ దొంగలించిన దుండగులు. పుంగనూరు నియోజకవర్గం సోమల గ్రామానికి చెందిన పద్మావతమ్మ బెంగళూరులో ఉన్న తన కూతురు వద్దకు వెళ్లేందుకు పుంగనూరుకు చేరుకుని ఓ ప్రైవేటు బస్సులో బెంగళూరు వెళ్లేందుకు బస్సు ఎక్కిన వృద్ధురాలి మెడలో ఉన్న 58 గ్రాముల బంగారు గొలుసును ఇద్దరు మహిళలు దొంగలించి అక్కడ నుంచి పరారయ్యారు. మెడలో చైను లేకపోవడాన్ని గ్రహించిన వృద్ధురాలు పద్మావతమ్మ పుంగనూరు పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదు చేసుకున్న పుంగనూరు పోలీసులు బస్సులో ఉన్న సిసి ఫుటేజీల ఆధారంగా కేసు దర్యాప్తు చేస్తున్నట్టు వెల్లడించారు.
డిక్కీలో వేసుకోకుండా.
నా దగ్గర ఫోన్ పే.
కొట్టలేదంటే డిక్కీలో వేసుకోకుండా.
ఫోన్ పే నేను ఇస్తాను క్యాష్ కావాలంటే. ఎలా ఏమి?
కూర్చోనైనా కూర్చొని రావేసి.
ఇది నాన్న క్యాష్ ఇస్తాం, ఫోన్ పే ఉంది.
నా పేరు పద్మావతమ్మ. సోమల.
చెప్పు.
సోమల నుండి బయలుదేరి పుంగనూరుకు వచ్చిన, బెంగళూరుకు బస్సు ఎక్కిన. బస్సు ఎక్కేటప్పుడు నా మెడ మీద చేయి పడింది. నేను రెండో మెట్టు ఎక్కిన, రష్గా ఉంటే నా వెనక చాలా అందరు ఉన్నారు. బెంగళూరు పోవాలి నేను అనిందే, నేను గబగబా ఎక్కిన. ఎక్కితే అప్పుడు పైకి పోయే కొద్దికే చైను పెరుక్కొని వెళ్ళిపోయింది.
ఎన్ని గ్రాములు?
58.
ఎవ్
నా వెనకున్నోళ్ళు ఎవరో ఆ రష్లో నేను చూడలే, ఆడ కెమెరాలో పడిందంట.
ఏందని?
నేనే చూస్తే నాకు చైన్ బరువు కదా, అప్పుడు నేను ఆలోచన చేసిన. వచ్చిన పోలీస్ స్టేషన్కు రాస్తా ఉన్నారు.
కంప్లైంటా?
నా కూతురు దగ్గరికి పోతాను.